ఈ వార్తలు మీకు అందిస్తున్నది telanganareporter news channel.
ఈ మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థులను అత్యధిక మెజారిటీతో గెలిపించాలి: మంత్రి శ్రీధర్ బాబు. ఈ మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థులను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని, పెద్దపల్లి పట్టణంతో పాటు జిల్లాలోని అన్ని మున్సిపాలిటీలను మరింత అభివృద్ధి చేసుకోవాలని మంత్రి శ్రీధర్ బాబు ప్రజలను కోరారు. మున్సిపల్ ఎన్నికల సందర్భంగా బుధవారం పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని గోల్డెన్ తులిప్ బ్యాంకెట్ హాల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు పెద్దపల్లి శాసనసభ్యులు విజయ రమణారావుతో కలిసి మాట్లాడారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ పెద్దపల్లి జిల్లా కేంద్రంలో అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తూ ముందుకు వెళ్తున్నామన్నారు. ప్రభుత్వంలో ఉన్న పార్టీకి ఓటేసి మున్సిపల్లో గెలిస్తే పట్టణం మరింత అభివృద్ధి జరుగుతుందని వివరించారు. బీఆర్ఎస్ హయాంలో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను విచ్ఛిన్నం చేసినా కూడా కాంగ్రెస్ పార్టీ దాన్ని గాడిలో పెట్టి ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ ముందుకెళ్తున్నామని అన్నారు. బీఆర్ఎస్ పదేళ్ల పరిపాలనలో పట్టణాలను, పల్లెలను గాలికి వదిలేశారని, ఏ మొహం పెట్టుకుని ఓట్లు అడుగుతారని, ఎన్నికలు వస్తే అడ్డగోలుగా మాటలు చెప్పే పార్టీ బీఆర్ఎస్ పార్టీ అని దుయ్యబట్టారు. అలాగే బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉండి పెద్దపల్లి జిల్లాకు నిధులు కేటాయించలేదని, జిల్లాలో మున్సిపల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపిస్తే మరింత అభివృద్ధి చేస్తామని అన్నారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో నూతనంగా IT పార్కును ఏర్పాటు చేస్తామని స్పష్టం చేశారు. గత బీఆర్ఎస్ పార్టీ డబుల్ బెడ్రూమ్లను అరకొరగా కట్టి లబ్ధిదారులకు అందించలేదని విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత డబుల్ బెడ్రూమ్లకు మౌలిక సదుపాయాలు కల్పించి అందించిన ఘనత స్థానిక ఎమ్మెల్యే విజయ రమణారావు అని అన్నారు. అలాగే ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తున్నామని మంత్రి శ్రీధర్ బాబు ఈ సందర్భంగా స్పష్టం చేశారు.
ఈ వార్తలు మీకు అందిస్తున్నది telanganareporter news channel.